రాఖీ పండుగను పురస్కరించుకుని అక్కాచెల్లెళ్ళు అన్నదమ్ములకు హెల్మెట్ ను బహుమతిగా ఇవ్వాలని ట్రాఫిక్ CI Nityababu విజ్ఞప్తి చేశారు. శనివారం మధ్యాహ్నం 12 గంటలకు ఆయన మీడియాతో మాట్లాడుతూ ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. రాఖీ పండుగ రోజు అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములకు రాఖీని కట్టే ఆనవాయితీ హిందూ సాంప్రదాయంలో ఉందన్నారు. ఈ నేపథ్యంలో అన్నదమ్ముల బాగోగుల కోరే అక్కా చెల్లెలుగా వారికి రాఖీ కట్టి హెల్మెట్ ను బహుమతిగా ఇవ్వాలన్నారు. హెల్మెట్ ఉన్న అన్నదమ్ములు వాటిని వాహనం నడిపేటప్పుడు ధరించేలాగా ప్రోత్సహించాలన్నారు. తద్వారా ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణ నష్టం కలగకుండా ఉంటుందని హితవు పలికారు.
అందరికీ నమస్కారం. ముందుగా అడ్వాన్స్గా అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకి మా యొక్క విన్నపం, ఈ రాఖీ పౌర్ణమి పురస్కరించుకొని అన్నదమ్ముల యొక్క యోగక్షేమాలను, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని కట్టే ఈ రాఖీ సందర్భంగా ఈసారి వినూత్నంగా ఆలోచించి వారి భద్రత దృష్ట్యా ప్రతి ఒక్కరూ కూడా రాఖీ కట్టడంతో పాటు వాళ్ళకి హెల్మెట్ను బహూకరించండి. ఆ హెల్మెట్ అనేది మీ యొక్క ప్రేమని, వారి యొక్క భద్రతని ప్రతిబింబిస్తుంది. మీ అన్నదమ్ములకి భద్రతను, భరోసాని ఇస్తుంది. అది వాళ్ళ కుటుంబానికి, మీ కుటుంబానికి భరోసాగా నిలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రాఖీ కట్టే ముందుగా వాళ్ళకి హెల్మెట్ని బహూకరించండి. అదేవిధంగా వాళ్ళు హెల్మెట్ని పెట్టుకొని బైక్ నడిపే విధంగా వాళ్ళని ప్రోత్సహించండి. ఆల్రెడీ హెల్మెట్ ఉంటే బైక్ నడిపేటప్పుడు హెల్మెట్ను ధరించే విధంగా వాళ్ళను ప్రోత్సహించి ఎల్లవేళలా వాళ్ళు బైక్ నడిపేటప్పుడు దాన్ని ధరించే విధంగా వాళ్ళ దగ్గర నుంచి మాట తీసుకొని దీన్ని విస్తృతంగా ముందుకు తీసుకెళ్ళండి. దీనివల్ల మీ యొక్క ప్రేమతో అయినా కూడా వాళ్ళు హెల్మెట్ను ధరించి రోడ్డు ప్రమాదాలకు గురి కాకుండా, ఏదైనా చిన్న చిన్న ప్రమాదాలు జరిగినా కూడా ఎక్కువ గాయాలు కాకుండా ప్రాణ రక్షణ ఉంటుంది. కోమాలకి వెళ్ళడము, పెరాలసిస్ రావడము, మతి స్థిమితము లేకుండా పోవడము, ఇలాంటి ప్రమాదాల నుంచి బయటపడవచ్చు. కాబట్టి దీన్ని అందరూ సహృదయంతో ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.